పహల్గామ్ అటాక్ ఎంత పెద్ద సంచలనంగా మారిందో మనందరికి తెలిసిందే. సో ఈ నేపథ్యంలో సుమారు 26 మంది భారతీయుల్ని పాకిస్తాన్ ఉగ్రవాదులు అయితే పొట్టన పెట్టుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది మతం పేరు అడిగి మరీ కాల్చి చంపడం ఒక తీవ్ర దుష్పరిణామం అని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో ఒక నవవధు సింధూరాన్ని చెరిపిన క్రమంలోనే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇలాంటి ఉగ్రవాదుల్ని హతం చేయడం నిజంగానే చాలా మంది ఎమోషనల్ అయితే అయ్యారు. సో మరి ఈ క్రమంలో ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. సో మరి భారత్ ఏకంగా మూడు హెడ్ క్వార్టర్స్ మీద పాకిస్తాన్ మూడు హెడ్ క్వార్టర్స్ మీద అయితే దాడి చేసిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే టాప్ మోస్ట్ ఉగ్రవాదులు హఫీజ్ సయ్యద్ కానివ్వండి, మసూద్ కానివ్వండి, వీరైతే హతమయ్యారంటూ కూడా వార్తలు అయితే వినిపించారు. సో నేపథ్యంలో సుమారు 100 మంది ఉగ్రవాదుల వరకు హతమయ్యారు, చనిపోయారంటూ కూడా తెలుస్తుంది. సో ఈ క్రమంలో అంటే కేవలం ఒక ఉగ్రవాద స్థావరాన్ని టార్గెట్ చేస్తూనే భారత్ అయితే దాడి చేసింది. అలాంటిది ఎక్కడ కూడా పాకిస్తాన్ సైనిక స్థావరాన్ని కానివ్వండి, పాకిస్తాన్ కి సంబంధించిన సైన్యాన్ని కానీ ఎక్కడ కూడా టచ్ చేయలేదని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ కూడా చూసుకుంటే డ్రోన్స్ ద్వారా, మిసైల్స్ ద్వారా, ఫ్లైట్ జెట్స్, ఎయిర్ జెట్స్ ద్వారా కూడా దాడులు చేయడానికి అయితే ప్రయత్నించింది. అలాంటిది S-400 క్షిపణి ద్వారా దీన్ని తీవ్రంగా ఖండించేందుకు ప్రయత్నించారు భారత్. అండ్ అలాగే S-400 ద్వారా వీటన్నిటిని కూడా తీవ్రంగా తిప్పికొట్టిందని చెప్పొచ్చు. ఏదైతే దాడులు చేసారో డ్రోన్స్ ద్వారా, మిసైల్స్ ద్వారా, ఇది S-400 ద్వారా భారత్ ఘనంగానే తిప్పికొట్టిందని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే దీనికి సంబంధించి ఆఫ్రిద్ సయ్యద్ క్రికెటర్ కూడా దీనికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఉగ్రవాదులే కాకుండా ఒక సెలబ్రిటీ స్టేటస్ లో ఉండి సయ్యద్ అఫ్రీది కూడా ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే భారత తన సొంత పౌరులని తనే చంపుకొని ఇలాంటివి కావాలనే పాకిస్తాన్ పై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంది, రాజకీయాల్ని క్రికెట్ ని కలపొద్దంటూ కూడా అఫ్రిది కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. సో మరి ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో చూసుకుంటే కనుక పాకిస్తాన్ కి చైనా కానివ్వండి, అమెరికా కానివ్వండి వెపన్స్ కూడా సప్లై చేశారు, సపోర్ట్ చేశారని చెప్పొచ్చు. అలాంటిది S-400 తన ప్రదర్శన చూపించిన తర్వాత ఏది కూడా వర్కౌట్ అవ్వలేదని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే S-400 చూసిన తర్వాత, దాని ప్రదర్శన చూసిన తర్వాత పాకిస్తాన్ అయితే తోక ముడుచుకుందని చెప్పొచ్చు. అంటే ఈ నేపథ్యంలో కేవలము క్రికెట్ మీదే కాదు, యుద్ధంలో కూడా ఇప్పుడు చూసుకుంటే గనక ఇండియా అయితే ఒక రికార్డు బద్దలు కొట్టినట్టు తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి వాయుసేన శాఖ కూడా కీలక ప్రకటన అయితే చేశారు. అంటే సుమారు 5 ఎయిర్ జెట్స్ మీద కానివ్వండి, విమానం మీద కూడా కూల్చేసినట్టు తెలుస్తుంది. అలాంటిది విమానం చూసుకుంటే గనక ఏకంగా 300 కిలోమీటర్ల దూరం నుంచి కూడా ధ్వంసం చేశారన్నట్టు తెలుస్తుంది. అంటే ఒక విధంగా చూసుకుంటే మాక్సిమం డిస్టెన్స్ వచ్చేసి, మాక్సిమం స్పీడ్ వచ్చేసి 200 కిలోమీటర్స్ నుంచి ధ్వంసం చేస్తారు. అలాంటిది రికార్డ్స్ అన్ని బద్దలు చేస్తూ 300 కిలోమీటర్స్ నుంచి ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ అయితే పాకిస్తాన్ కి చెందిన విమానాన్ని అయితే ధ్వంసం చేసినట్టు తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి అంతకుముందు ఇజ్రాయెల్ అండ్ రష్యా వార్ లో కూడా రష్యాకి చెందిన విమానాన్ని ఇజ్రాయెల్ 200 కిలోమీటర్స్ నుంచి ధ్వంసం చేసిందని చెప్పొచ్చు. అండ్ అలాగే ఇజ్రాయెల్ కి చెందిన విమానాన్ని రష్యా కూడా ఓన్లీ 200 కిలోమీటర్స్ నుంచే ధ్వంసం చేసిందని చెప్పొచ్చు. అలాంటిది ఏకంగా 300 కిలోమీటర్స్, 300 కిలోమీటర్స్ నుంచి ఏకంగా విమానాన్ని ధ్వంసం చేయడము ఇదే ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. అండ్ అది కూడా ఇప్పుడు రికార్డ్ బద్దలైనట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో అసలు ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఆ విమానానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో ఆపరేషన్ సింధూర్తో భారత్ బద్దలు కొట్టిన అరుదైన రికార్డ్ ఇదే. క్రికెట్లోనే కాదు యుద్ధంలోనూ రికార్డులను బద్దలు కొట్టింది. దీంతో ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ఆపరేషన్ సింధూర్తో ఓ సరికొత్త రికార్డ్ నెలకొల్పినట్టు వాయుసేన చీఫ్ ప్రకటించారు. తాము పాక్ గగనతంలో 5 ఫైట్ జెట్టర్లు కానివ్వండి, ఒక భారీ విమానాన్ని కూల్చేశామన్నారు. అలాగే దీనిలో విమానాన్ని ఏకంగా 300 కిలోమీటర్ల అవతల నుంచే ధ్వంసం చేసినట్టు ప్రకటించారు. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా గతంలో ఎన్నడూ ఇంత దూరం నుంచి ఉపరితలంపై నుంచి గగనతల లక్ష్యాన్ని అయితే ఛేదించలేదు. అంతకు ముందు కూల్చిన లక్ష్యాల్లో 200 కిలోమీటర్లే దూరమే అత్యధికం. అలాంటిది 2024 ఏప్రిల్లో రష్యాకు చెందిన A-50 విమానాన్ని ఉక్రెయిన్ గగనతల రక్షణ వ్యవస్థ 200 కిలోమీటర్ దూరం నుంచి కూల్చేసింది. సో ఈ విషయాన్ని BBC కథనంలో పేర్కొంది. సో రోస్టోవ్ ఆన్ డాన్ క్రనోడర్ మధ్య ఈ దాడి జరిగింది. ఆపరేషన్ సింధూర్ 300 కిలోమీటర్ లక్ష్యం దీనిని బద్దలు కొట్టినట్లయింది. సో 2022లో ఫిబ్రవరిలో ఉక్రెయిన్ Su-27 యుద్ధ విమానాన్ని రష్యాకి చెందిన S-400 గగనతల వ్యవస్థ 150 కిలోమీటర్ల దూరంలో పేల్చేసింది. సో ఈ నేపథ్యంలో పాకిస్తాన్ చూసుకుంటే గనక మిజైల్స్ ద్వారా కానివ్వండి, డ్రోన్స్ ద్వారా కానివ్వండి, ఎయిర్ జెట్స్ ద్వారా కూడా దాడికి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో భారత్ కూడా S-400 క్షిపణితో ఇవన్నీ కూడా వీటన్నిటిని కూడా తిప్పి కొడుతూ ఒక గట్టి సమాధానం ఇచ్చిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే ఎంతో మంది ఉగ్రవాదులు అయితే చనిపోయారు. అండ్ అలాగే టాప్ మోస్ట్ ఉగ్రవాదులు కూడా చనిపోయినట్టు తెలుస్తుంది. సో అలాంటిది ఆపరేషన్ సింధూర్ తర్వాత కీలక పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే గనక ఏకంగా పాకిస్తాన్ కి చెందిన 5 జెట్ ఫ్లైట్స్ ని అండ్ అలాగే ఒక విమానాన్ని అయితే ఇప్పుడు ధ్వంసం చేసిందని చెప్పొచ్చు భారత్. అయితే అది కూడా ఆ విమానాన్ని సుమారు 300 కిలోమీటర్ నుంచి ధ్వంసం చేయడం ఒక కీలక ప్రకటన అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో రికార్డ్ కి సంబంధించి కూడా ఒక బద్దలు కొట్టినట్టు తెలుస్తుంది. సో అలాంటిది అంతకుముందు కూడా ఇజ్రాయెల్ చైనా మధ్యలో జరిగిన వార్ లో కూడా రష్యాకి చెందిన విమానాన్ని ఇజ్రాయెల్ చూసుకుంటే కనుక 200 కిలోమీటర్ మాక్సిమం డిస్టెన్స్ నుంచే ధ్వంసం చేసిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక భారత్ సుమారు 300 కిలోమీటర్స్ దూరం నుంచి ధ్వంసం చేయడం ఇదే ఫస్ట్ టైం అని తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇది సంచార క్షిపణి వ్యవస్థ అండ్ రష్యాకు చెందిన SPO Almaz సంస్థ అభివృద్ధి చేసింది. అండ్ గతంలో ఉన్న S-300 ను ఆధునికరించి దీన్ని రూపొందించింది. ప్రస్తుతం మరింత మెరుగైన S-500 గగనతల రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది. అండ్ ప్రత్యర్థి జామింగ్ విధానాలను S-400 తట్టుకోగలదు. ఇది యుద్ధ విమానాలు, డ్రోన్, క్రూజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులను అత్యంత ఖచ్చితత్వంతో నేలకూల్చగలదు. మొత్తం 5 క్షిపణి వ్యవస్థల కొనుగోలుకు భారత్ 2018లో రష్యాతోటి 543 కోట్ల డాలర్ల ఒప్పందాన్ని కుదిర్చింది. ఇందులో 3 వ్యవస్థలు ఇప్పటికే భారత్ చేరాయి. అండ్ అలాగే మిగతావి వచ్చే ఏడాది ఆగస్టులో అందే అవకాశం ఉంది. సో ఆపరేషన్ సింధూర్ వేళ పంజాబ్, రాజస్థాన్ ఒక్కోటి చొప్పున S-400 వ్యవస్థలను మోహరించినట్టు తెలుస్తుంది. సో చైనా నుంచి రక్షణ కోసం అరుణాచల్ ప్రదేశ్ లేదా అస్సాంలో ఒక వ్యవస్థను రంగంలోకి దించి ఉంటారని అంచనా. సో మరి అలాంటిది ఆపరేషన్ సింధూర్ తర్వాత అంటే ఉగ్రవాదుల స్థావరాలు కానివ్వండి, హెడ్ క్వార్టర్స్ కానివ్వండి ధ్వంసం చేయడం ఒక కీలకంగా మారిందని చెప్పొచ్చు. అండ్ అలాగే మన భారతీయుల్ని పొట్టన పెట్టుకున్న తర్వాత ఏదైతే వీళ్ళు ఒక ఆపరేషన్ సింధూర్ చేశారో అందులో సుమారు 100 మంది ఉగ్రవాదులు చనిపోవడంతో భారత్ కూడా ఊపిరి పీల్చుకుందని చెప్పొచ్చు. అందులో టాప్ మోస్ట్ ఉగ్రవాదులు కూడా ఉండడం విశేషం అని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే ప్రధానమంత్రి మోదీ గారు కూడా సీజ్ ఫైర్ ప్రకటిస్తున్నట్టయితే కీలక ప్రకటన చేశారు. కాకపోతే ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత, అఫీషియల్ ప్రకటన చేసిన తర్వాత కూడా పాకిస్తాన్ మళ్ళీ దాడులకైతే దిగినట్టు తెలుస్తుంది. అలాంటిది ఆ దాడులను కూడా మళ్ళీ తిప్పికొడుతూ భారత్ కూడా సరైన చర్యలు తీసుకుందని చెప్పొచ్చు, సరైన ఇవి తీసుకుని చెప్పొచ్చు. అలాంటిది గగనతలాన్ని కానీ లేకపోతే దౌత్యపరంగా కూడా అన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టిందని చెప్పొచ్చు భారత్. సో ఈ నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇప్పుడు మళ్ళీ కొనసాగుతూనే ఉంది, ఇంకా అయిపోలేదంటూ కూడా ప్రధాని మోదీ గారు అయితే ఒక అఫీషియల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారని చెప్పొచ్చు. సో అలాంటిది డొనాల్డ్ ట్రంప్ కూడా దీనికి సంబంధించిన మధ్యరిత్వాన్ని వ్యవహరిస్తూ తానే సీజ్ ఫైర్ చేశారంటూ కూడా అప్పుడు చెప్పడం ఒక కీలకంగా మారిందని చెప్పొచ్చు. సో మరి ఇప్పుడు చూసుకుంటే గనక పాకిస్తాన్ మీద క్రికెట్ లోనే కాదు యుద్ధంలోనూ కూడా ఇప్పుడు ఒక రికార్డ్ అయితే బద్దలు కొట్టింది ఫైనల్ గా ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో. సో ఏకంగా 5 జెట్ ఫ్లైట్స్ మీద అండ్ అలాగే విమానాన్ని కూల్చడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో అప్పుడు చూసుకుంటే గనక ఎంతో మంది ఉగ్రవాదులు హతమైనా కూడా దీనికి సంబంధించి ఎలాంటి న్యూస్ కూడా అంటే ఏదైతే ఇప్పుడు రికార్డ్ దీనికి సంబంధించి న్యూస్ ఎలాంటిది కూడా బయటికి రాలేదు. అయితే ఇప్పుడు చూసుకుంటే గనక ఏకంగా 300 కిలోమీటర్స్ అంటే ఎన్నో దేశాల మధ్య యుద్ధాలు అయితే జరిగాయి. ఇజ్రాయెల్ కానివ్వండి, చైనా కానివ్వండి, లేకపోతే ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఎన్నో సార్లు అయితే యుద్ధాలు జరిగాయని చెప్పొచ్చు. అలాంటిది ఏ యుద్ధంలో కూడా నార్మల్ గా డ్రోన్స్ అండ్ మిజైల్స్ ద్వారా కూడా యుద్ధాలు అయితే జరిగాయి. కాకపోతే ఏ విమానాన్ని కూడా అంత మాక్సిమం స్పీడ్ నుంచి అయితే ధ్వంసం చేయలేదని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఏకంగా 300 కిలోమీటర్స్ నుంచి ధ్వంసం చేయడం నిజంగానే సంచలనంగా మారింది. సో ఈ నేపథ్యంలో ఫైనల్ గా అన్ని ఓవరాల్ కంట్రీస్ తో చూసుకుంటే కనుక భారత్ అయితే ఒక రికార్డ్ బద్దలు కొట్టిందని చెప్పొచ్చు.